సో సాధారణంగా గ్రూప్ డిస్కషన్ జరిగేటప్పుడు, అంటే మీరు real estate రాకముందు చాలామంది మాట్లాడుకునేది ఏంటంటే వాళ్ళు real estate చేస్తున్నారంట, real estate బిజినెస్ బాగా బాగా డబ్బులు సంపాదించేశారు అని చెప్పి కొంత ఎక్కువ మోటివేట్ అవుతూ ఉంటారు.
అవును.
కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ ఫీల్డ్లో వస్తారు, వచ్చి ఏదో మనకి ఒక ప్లాట్ కొనగా ప్లాట్ అమ్మితే ఇంత కమిషన్ వస్తుందంటే, లేకుంటే ఇంత చేస్తే ఇంత అమౌంట్ వస్తుంది, డబ్బు అంతా real estate ఉంది, అందుకని మన real estate బిజినెస్ చేద్దాం అని చెప్పి తొందరపడి వచ్చేవాళ్ళు ఉన్నారు. ఎంత తొందరగా వచ్చేవాళ్ళు అంతే తొందరగా మళ్ళీ వెనక్కి వెళ్ళి ఉన్నారు.
అవును.
అంటే సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ ఫెయిల్యూరే ఉంటుంది, కానీ ఫైవ్ పర్సెంటే సక్సెస్ ఉంటుంది.
అవునండి.
ఈ ఫెయిల్యూర్ కారణం ఏంటి మేడం? అంటే అత్యాశతో రావటమా, లేకుంటే అవగాహన లేకుండా రావటమా, లేకుంటే ఒక ట్రైనింగ్, ఒక మంచి ట్రైనింగ్ తీసుకొని రాకపోవటమా, ఏంటి మేడం?
మీరు చెప్పిన త్రీ పాయింట్స్ అండి. ఒకటి అత్యాశతో వెంటనే కోటీశ్వర్లు అయిపోతామేమో, వెంటనే లక్షాధికారి అయిపోతామేమో అనే అటువంటి ఆశతో రావటం. రెండోది సరైనటువంటి ట్రైనింగ్స్ సపోర్ట్ లేకపోవటం. మూడోది సరైనటువంటి కంపెనీని సెలెక్ట్ చేసుకోకపోవటం.
Yes madam.
So real ఎస్టేట్లోకి రావాలంటే మెయిన్ త్రీ పాయింట్స్ నేను చెప్తానండి. మీరు ఎవరు రియల్ ఎస్టేట్కి రావాలన్నా సరే ఫస్ట్ మీరు సెలెక్ట్ చేసుకునే కంపెనీ హిస్టరీ ఏంటి తెలుసుకోండి. ఎన్ని సక్సెస్ఫుల్ కంప్లీట్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఎండి ఎవరు, ఆయన ఎన్ని సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేశారు, ఎన్ అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంది, ఆఫీస్ అట్మాస్ఫియర్, అక్కడ ట్రైనింగ్స్ ఇస్తున్నారా లేదా, మన గ్రోత్కి ఆ కంపెనీ ఉపయోగపడుతుందా లేదా, అది ఒక బ్రాండెడ్ కంపెనీయా కాదా అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఏదో కమిషన్స్కి ఆశపడిపోయి మనకు వచ్చేది ఇంతండి, కానీ ఇన్వెస్టర్కి లాభం ఇంత వస్తుంది. అది సెకండ్ రీసేల్ చేసినప్పుడు అతని యొక్క నష్టం కూడా భారీ ఎత్తులో ఉంటుంది, అది లాస్ అయినప్పుడు, సరైన ప్రాజెక్ట్ ఇప్పినప్పుడు. సో కాబట్టి కంపెనీని సరైన కంపెనీని సెలెక్ట్ చేసుకోలేక ninety five percent people real ఎస్టేట్లో ఫెయిల్ అవుతున్నారు మీరు చెప్పినట్టుగానే. ఇక వెంచర్స్, సరి అయినటువంటి వెంచర్స్, రోడ్డు కనెక్టివిటీ ఉన్నాయా లేదా, అప్రూవల్స్ ఉన్నాయా లేవా, ప్రీ లాంచ్లో చేస్తున్నారా, ప్రాపర్గా ఎలాంటి ల్యాండ్స్ అసలు అమ్మాలి అనేటువంటి అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ ఐదు వందలకు గజం వస్తుంది, వెయ్యి రూపాయల గజం వస్తుంది అంటే అమ్మేస్తున్నారు. అసలు ఐదు వందలకు వెయ్యి రూపాయల గజం వచ్చే దాంట్లో ఎలాంటి అప్రూవల్స్ ఉన్నాయి, ఆ ల్యాండ్స్ దేనికి ఉపయోగపడతాయి? నేను నమ్మేది ఒకటే సిద్ధాంతం అండి, రియల్ ఎస్టేట్లో మనం ప్లాట్ అమ్ముతున్నామంటే కేవలం ప్లాట్ మాత్రమే కాదు అమ్మేది, ఇన్వెస్టర్ యొక్క కలను అమ్ముతున్నాం.
Yes
so ఆ కలని ఫుల్ఫిల్ అయ్యేటువంటి ల్యాండ్ను మనం సజెస్ట్ చేసినప్పుడు మాత్రమే నిజమైన ప్రాపర్టీ అడ్వైజర్ అతను మాత్రమే ఒక ప్రొఫెషనల్ ప్రాపర్టీ అడ్వైజర్గా మారుతూ తను సక్సెస్ అవుతూ తనను నమ్మి వచ్చినటువంటి ఇన్వెస్టర్స్ను కూడా సక్సెస్ చేయించగలుగుతారు. సో కాబట్టి మంచి ప్లాట్లు ఇప్పించాలంటే మంచి వెంచర్స్ ఉండాలి, అవి రోడ్డు కనెక్టివిటీ ఉండాలి, అప్రూవల్స్ ఉండాలి, సింగిల్ ఓనర్ ఉండాలి, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి లింక్ డాక్యుమెంటేషన్ ఇచ్చేటువంటి ప్రాజెక్ట్స్ అయి ఉండాలి, డెవలప్మెంట్ జరుగుతూ ఉండాలి, మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్. ఒక ల్యాండ్ కొన్నామంటే ఐదేళ్ల తర్వాత పోతే వాళ్ళ ప్లాట్ వాళ్ళే గుర్తుపట్టలేని పరిస్థితి వచ్చింది మార్కెట్లో.
yes madam.
అమ్మామా వెళ్ళిపోయామా అనే కాన్సెప్ట్ కాదు. ఒక ఇన్వెస్టర్గా ల్యాండ్ని ప్రొటెక్ట్ చేసేటువంటి వెంచర్స్లో మనం ప్లాట్స్ సేల్ చేస్తే కనుక డెఫినెట్లీ ఇన్వెస్టర్కి అండ్ మార్కెటింగ్ పర్సన్కి కూడా మంచి కెరియర్ ఉంటుంది. అలాగే వెంచర్స్తో పాటు అసోసియేట్ ఎవరైతే మీరు real estate రావాలనుకొని వచ్చారో వాళ్ళకి సరైన నాలెడ్జ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మేము వచ్చాము రావాలి అనటం ఇంపార్టెంట్ కాదు, ఎలా ఎదగాలి. ఒక సేల్స్ పర్సన్గా మారాలి అంటే రూటు, రేటు, ప్లాటు ఈ మూడు తెలిస్తే చాలండి.
Yes madam, correct point. Route rate plot
మూడు తెలిస్తే చాలండి. ఒక sales person, sales person means ఐదు నుంచి పది ప్లాట్లు అమ్మటం కోసం రియల్ ఎస్టేట్లో చెయ్యాలి. ఒక ఐదారు ప్లాట్లు అమ్మాలి, ఒక పది ప్లాట్లు అమ్మాలంటే వాళ్ళ సర్కిల్లో కూడా అమ్మొచ్చు. రూటు, రేటు, ప్లాట్ ఈ మూడు తెలిస్తే చాలు. కానీ ఒక ప్రొఫెషనల్ ప్రాపర్టీ అడ్వైజర్గా మారాలి, డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలి, మంచి కెరియర్ ఉండాలి రియల్ ఎస్టేట్లో అని అనుకుంటే మాత్రం రియల్ ఎస్టేట్కి కావలసినటువంటి నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ట్రైనింగ్స్ చాలా ఇంపార్టెంట్. దానికి సరి అయినటువంటి ట్రైనర్ are mentor అనే వాళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్. సరి అయిన కంపెనీ వెంచర్స్ ఎంత ఇంపార్టెంటో real estate పర్సన్ ఎదగటానికి కావాల్సిన నాలెడ్జ్ అండ్ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో డిజిటల్ మార్కెటింగ్ చాలా
వస్తున్నా అక్కడికే పాయింట్.
అయిపోతుందండి. దాన్ని కూడా ఇక్కడ ఇచ్చేటువంటి కంపెనీ సపోర్టింగ్ ట్రైనర్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
సో మీరు మీ కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు బిజినెస్ ఎలా ఉండేది అంటే ఎగ్జిక్యూటివ్స్ బ్రోచెస్ పెట్టుకొని ఆ వెంచర్లో నిలబడి అంటే వచ్చి వెళ్ళే వాళ్ళకి ఆ బ్రోచెస్ ఇచ్చి సేల్స్ గురించి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అవును అవును
కానీ ఇప్పుడు కంప్లీట్గా సేల్స్ బిజినెస్ మారిపోయింది, డిజిటల్లోకి వచ్చేసింది, ఇదంతా కార్పొరేట్ బిజినెస్ అయిపోయింది.
అవును అవునండి అవునండి.
సో ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు మరి ఎలాంటి ట్రైనింగ్ తీసుకోవాలి? కార్పొరేట్ బిజినెస్లో సేల్స్ ఎగ్జిక్యూటివ్ గానో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ నిలదొక్కుకోవాలంటే వాళ్ళు తీసుకోవాల్సిన మెయిన్ ప్రికాషన్స్ ఏంటి?
సో నేను వచ్చిన కొత్తల్లో అయితే బ్రోచర్స్ డిస్ట్రిబ్యూట్ అనేది చాలామంది రోడ్ మీద చేసేవాళ్ళండి. సో నేను దానికి టోటల్గా విరుద్ధం అండి.
కానీ మీకన్నా ముందు జనరేషన్
అదే చేశారండి, అదే చేశారు. దాన్ని ఈజీ చేయటం కోసమే మనం team Rajeshwari YouTube channel start చేయటం కూడా జరిగింది.
okay
అందుకుని సబ్జెక్ట్ ఇవ్వటం అనేది. సో ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి మీకు, ఇది ఐఫోన్ అండి. ఈ ఐఫోన్ వాల్యూ ఎంత అండి?
one lakh and above
One lakh one point five.
yes
ఈ వన్ పాయింట్ ఫైవ్ వాల్యూ ఉన్నటువంటి ఐఫోన్ని నేను ఎల్బీ నగర్ రింగ్ రోడ్డు మీద ట్వంటీ థౌసండ్ రూపీస్కి ఇస్తా అంటే తీసుకుంటారా అండి?
తీసుకోవడం
ఎందుకు తీసుకోరండి? కామన్గా అది జెన్యూనా కాదా, ఎందుకు ఇస్తున్నారు ఇంత తక్కువకు అనేటువంటి ఆలోచనతో, డౌట్స్ తోటి.
ఒక డౌట్స్ అయితే ఉంటాయి కామన్.
అంటే ఒక చిన్న ఒక వన్ అండ్ హాఫ్ ల్యాక్ పెట్టుకునే ఐఫోన్నే కొననప్పుడు ఫిఫ్టీన్ ల్యాక్స్ నుంచి థర్టీ ల్యాక్స్ వర్త్ ఉన్నటువంటి ప్రోడక్ట్ని రోడ్డు మీద బ్రోచర్లు పంచితే దాన్ని డిమాండ్ను తగ్గించిన వాళ్ళమే అవుతాం కానీ సేల్స్ అవుతాయండి.
సో దానికోసం మనం తీసుకొచ్చాము real estate mastery అనే ప్రోగ్రామ్ని నేను డిజైన్ చేశానండి. టోటల్ ట్రైనింగ్ చాలా అవసరం అండి, ఎడ్యుకేట్ అవ్వాలి. ఒక చిన్న ప్రోడక్ట్ అమ్మాలంటేనే దాని ఫీచర్స్, బెనిఫిట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తేనే కొంటారు కదా ఇన్వెస్టర్స్.
అవును మేడం.
సో మరి ఒక ల్యాండ్ స్థిరమైనటువంటి ఆస్తి, అమ్మిన వాళ్ళు కొన్న వాళ్ళు ఉండకుండా నెక్స్ట్ జనరేషన్ కూడా ఆ ల్యాండ్ అనేది క్యారీ ఫార్వర్డ్ అయిపోతుంది, వాళ్ళకు ప్రాపర్టీ అవుతుంది. మరి ఆ ల్యాండ్ అమ్మేటప్పుడు వాళ్ళకి కావలసినటువంటి నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎలాంటి అప్రూవల్స్ ఉంటాయి, టెర్మినాలజీస్ ఏంటి, అసలు లేఅవుట్స్ ఎలా ఉంటాయి, ఏ మెజర్మెంట్స్తో ఉంటాయి, ఎక్కడ వెంచర్స్ వేయాలి, జోన్స్ ఏంటి, ఏ జోన్స్లో ల్యాండ్స్ అమ్మాలి అనేటువంటి పూర్తి అవేర్నెస్ని మేము మా real estate mastery అనే ప్రోగ్రామ్ ద్వారా ఫ్రీ ట్రైనింగ్స్ అందించడం జరుగుతుంది, ఫ్రీగా అందిస్తున్నామండి.
ఓ ఫ్రీగా ఇస్తున్నారు ఇది కూడా.
అలాగే మేము ఇంకా అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటి అంటే, ఇప్పుడు ఉన్నదంతా కోవిడ్ తర్వాత డిజిటల్ ప్రపంచం అయిపోయింది, అరచేతిలో ప్రపంచం.
ఎస్ మేడం.
సో డిజిటల్ మార్కెటింగ్ కూడా మేము ఫ్రీ ట్రైనింగ్స్ ద్వారా లీడ్ జనరేషన్ ఎలా చేసుకోవాలి అనేది కూడా మేము ఫ్రీగా అందించడం జరుగుతుందండి. అంతేకాకుండా మాతో అసోసియేట్ అయ్యి ఈ నా డ్రీమ్ ఏదైతే ఉందో నూట పదకొండు మంది కోటీశ్వర్లను తయారు చేయటంలో ఎవరైతే భాగస్వాములు కావాలనుకుంటున్నారో వాళ్ళకి టీమ్ సపోర్ట్ కూడా నేనే ఫ్రీగా అందించడం జరుగుతుందండి.
మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే మీ వెబ్సైట్ ఇవన్నీ ఎలా మేడం?
నాది వచ్చేసి టీమ్ రాజేశ్వరి యూట్యూబ్ ఛానల్ ఉందండి. సో వెబ్సైట్ కూడా ఉంది. అండ్ నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight one four three one two one three two one అండి. ఈ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు. అలాగే టీమ్ రాజేశ్వరి యూట్యూబ్ ఛానల్లో కూడా మాకు నెంబర్ అనేది డిస్ప్లే అవుతుంది. సో ఫేస్బుక్ కూడా ఉంది టీమ్ రాజేశ్వరి అనేది, అండ్ వెబ్సైట్ కూడా టీమ్ రాజేశ్వరి డాట్ కామ్లో వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. మా నా ద్వారా ట్రైనింగ్స్ తీసుకొని ఎలా సక్సెస్ అయ్యారు, సక్సెస్ స్టోరీస్ కూడా వాళ్ళు ఎంకు చూసుకోవచ్చు అండి, ఎలా సక్సెస్ అవుతున్నారు అనేది. కేవలం నేను మాటలు చెప్పటమే కాదండి, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి వాళ్ళ ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసేంత వరకు ఒక్కడుగు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ వేస్తారో వాళ్ళ కోసం తొమ్మిది అడుగులు వేయటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను.
ఎస్, ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషను అంటే పురుషులకి ఏమాత్రం మేము తక్కువ కాదు, మేము అన్నిట్లో సక్సెస్ అవుతామని చెప్పి మహిళలు పెద్ద ఎత్తున మనం చూసిన IT employees కావచ్చు, రకరకాల అన్ని అన్ని వాళ్ళు ఏ బిజినెస్ చేసినా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నారు.
అవును అవును
కాస్త ఈ రియల్ ఎస్టేట్లోకి వచ్చేలాగా కొంత తక్కువ కనపడుతూ ఉంటారు.
అవును.
సో వాళ్ళు ఈ ఫీల్డ్లో సక్సెస్ అవ్వాలంటే అసలు ముందుగా ఈ ఫీల్డ్లోకి రావాలంటే ఎలా ఎంట్రీ అవ్వాలి, వచ్చిన తర్వాత వాళ్ళకి వాళ్ళు తీర్చిదిద్దుకోవాలంటే ఈ ఫీల్డ్లో మీరు ఇచ్చే సలహా ఏంటి?
So first of all ladies real ఎస్టేట్లోకి entry కావాలంటే ఆ కంపెనీ అట్మాస్ఫియర్ చూడండి, కంపెనీ హిస్టరీ చూడండి, అక్కడ ప్రాజెక్ట్స్ చూడండి.
ముందు ఇంట్లోంచి బయటికి రావట్లేదు కదా.
ఇంట్లో నుంచి బయటికి రావటం అనేది వాళ్ళ ఎస్ అండి, అవునండి అవును.
ఒకప్పుడు మీ పరిస్థితే కదా చాలా మంది ఇప్పటికి కూడా.
సో ఇంట్లో నుంచి బయటికి రావటం అంటే చాలా మందికి డ్రీమ్స్ ఉంటాయండి. ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీని కన్విన్స్ చేయగలిగితే చాలండి.
ఎస్,
ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఎవరు ఏం చేయలేరు. ఈవెన్ జెంట్స్ బయటకు వచ్చినా ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ లేదనుకోండి, వాళ్ళు మెంటల్గా పీస్ఫుల్గా ఉండరు, వాళ్ళు అనుకున్నంత సక్సెస్ని సాధించలేరు.
అవును. ఉమ్.
అలాగే లేడీస్ బయటికి రావాలన్నా కూడా ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ కోరికలు ఏంటి, వాళ్ళ కలలు ఏంటి, అసలు వాళ్ళు ఏం సాధించాలనుకుంటున్నారు అనేటువంటి వాది ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ తెలుసుకొని వాళ్ళకు సపోర్ట్ చేయగలిగితే డెఫినెట్లీ ఒక విజన్ ఉండి, ఒక సంకల్పం ఉండి సాధించాలనేటువంటి డ్రీమ్ ఉన్న ప్రతి లేడీస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ real estate success అవ్వచ్చండి.
ఇప్పటికే సమయం అయితే మించిపోలేదు.
ఏమి ఎప్పుడు ఉంటే అప్పుడే స్టార్ట్ అండి. ఎప్పుడు కూడా ఇది ఎప్పుడు కూడా ఇది అయిపోతుంది అనటానికి లేదు.
అవును,
ఎందుకంటే ఎవర్ గ్రీన్ బిజినెస్ ఏదైనా ఉంది అంటే భూమి మీద భూమితో వ్యాపారమే అండి.
అంతే.
సో అది ఎప్పుడూ ఉంటుంది. ఎనీ టైం ఎవరైనా welcome అండి. హ్యాపీగా సక్సెస్ అవ్వచ్చు. ధైర్యంగా అడుగు వేయండి. మనం వేసే ప్రతి అడుగు కూడా మన కుటుంబాన్ని, మన పిల్లల భవిష్యత్తుని బంగారు బాట చేస్తుంది.